ఎక్కడ పవిత్ర నదుల్లో శవాలు ప్రవహించవో, ఎక్కడ సామాన్యుల మృతదేహాలను శ్మశాన వాటికలు తిరస్కరించవో, ఎక్కడ నిరుపేదలను కాసుల ఆసుపత్రులు నిరాదరించవో, ఎక్కడ ప్రజారోగ్యం కంటే ప్రాణవాయువు ఖరీదు కాదో, ఎక్కడ అత్యవసర మందులు నల్లబజారులో బందీ కావో, ఎక్కడ ఆరోగ్యం అంగడి సరుకు కాదో, ఎక్కడ ప్రజారోగ్యం కంటే ఎన్నికల ప్రయోజనాలే పరమావధి కాదో, ఎక్కడ దేశం కంటే కొందరు వ్యక్తులే గొప్పవారు కాలేరో, ఎక్కడ అసత్యాలు, ఆర్భాటాలు, అహంకారాలు ఏలికలకు ఆభరణాలు కావో, ఎక్కడ బడులు ఆసుపత్రుల కంటే గుడులు గొప్పవి కావో, ఎక్కడ సైన్స్ మీద అజ్ఞానం పెత్తనం చేయదో, ఎక్కడ సత్యానికి నిర్భయత్వానికి సంఖ్యలు పడవో, ఎక్కడ దేశద్రోహం దేశభక్తిగాను, దేశభక్తి దేశద్రోహంగాను చలామణి కాదో, అక్కడ అక్కడ ఆ సుందర సుప్రభాత స్వేచ్ఛా స్వర్గంలోకి నా దేశాన్ని మేల్కొల్పు తండ్రి. జై హింద్.